ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం పన్నెండు రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ ఏడాది కీలక మార్పులు చోటు చేసుకుంటాయి. ఏలునాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. తల్లిదండ్రుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకు విదేశీయానం అనుకూలం. ఉద్యోగులు బదిలీ ఎదుర్కొనే అవకాశం. రైతులకు మంచి దిగుబడి ఉంటుంది. కానీ పన్నుల సమస్య ఉండవచ్చు. దోష నివారణకు నల్ల రంగుల దుస్తులు తొలగించి నీలిరంగు దుస్తులు ధరించాలి. శనీశ్వరుని ఆలయంలో పూజ చేయించుకోవడం మంచిది. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. రాహుకేతు ప్రభావం తీవ్రంగానే ఉన్నప్పటికీ శని సానుకూలత వల్ల విజయవంతమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. వ్యాపారవేత్తలకు విపరీతమైన లాభాలు వస్తాయి. న్యాయవాదులు, పోలీసులకు ప్రమోషన్లు వస్తాయి. మిథున రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం మూడు. ఈ ఏడాది ఈ రాశి వారికి రాజయోగం ఉంది. రాజకీయ నాయకులు, వ్యాపారస్తులకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు విశేష అవకాశాలు కలుగుతాయి. కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. న్యాయ వ్యవహారాలు లాభంగా ఉంటాయి. రైతులకు ఆశాజనకమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. దోష నివారణకు పసుపు దుస్తులు ధరించడం ద్వారా సమస్యలు తొలగుతాయి. సింహరాశి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అష్టమ శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆదాయం ఎక్కువగానే ఉన్నా ఖర్చులు అధికంగా ఉంటాయి. సినీ రంగం, రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కన్యారాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. అన్ని రంగాల్లో విజయం సాధించే ఏడాది. ఉద్యోగుల్లో ప్రమోషన్లు కనిపిస్తాయి. పెళ్లి కాని యువతులకు వివాహయోగం కలుగుతుంది. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. సమస్యాత్మకమైన ఏడాది అయినప్పటికీ అనుకూలత చాలా ఎక్కువగా ఉంది. రాజకీయాల్లో ఉన్నవారికి అనుకోని పరిణామాలు కలుగుతాయి. దోష నివారణ కోసం గురువారం పసుపు దుస్తులు ధరించడం శుభం కలుగుతుంది. వృశ్చిక రాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. శత్రువులు, ఇతర సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు. సినీ, రాజకీయ రంగాల్లో కొత్త అవకాశాలుంటాయి. ధనురాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. చెడు వ్యయాలు అధికం. ఆరోగ్య సమస్యలు. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. వివాహ సంబంధాలు అనుకూలిస్తాయి. దోష నివారణ కోసం పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల శ్రేయస్కరం కలుగుతుంది. మకర రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఆర్థిక లాభాలు, విద్యార్థులకు అవకాశాలు, ఉద్యోగాల్లో ఎదుగుదల, వ్యాపారంలో లాభాలు. దోష నివారణ కోసం నల్ల రంగుల దుస్తులు తొలగించి నీలం ధరించడం మంచిది. కుంభరాశి ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం నాలుగు. ఆర్థికపరమైన సమస్యలను అధిగమిస్తారు. కుటుంబ సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. కొత్త వ్యాపారాల్లో అవకాశాలు కలుగుతాయి. దోష నివారణ కోసం శనివారం పూజ చేయడం మంచిది. మీనరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఐదు. ఆర్థికంగా చక్కదిద్దుకుంటారు. వివాహ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. విద్యార్థులకు సానుకూల ఫలితాలు లభిస్తాయి. దోష నివారణకు పసుపు దుస్తులు ధరించడం మంచిది. ఈ ఏడాది శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాసుల వారికి అందరికీ అంతా మేలు జరగాలని, వారు కోరుకున్నవన్నీ లభించాలని ప్రార్థిస్తూ సర్వే జనా.